Hi friends, welcome to my channel. ఈరోజు నేను మరో అప్డేట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఈరోజు మనం మాట్లాడుకునే అప్డేట్ ఏంటంటే, ఈరోజు జరగబోయే kabinetmeet మొన్న వాయిదా పడింది, ఈరోజు జరగబోతుంది. ఈరోజు జరగబోయే క్యాబినెట్ మీటింగ్లో ఒక మన కీలక అప్డేట్స్ అయితే వచ్చాయి ఫ్రెండ్స్. పలు అంశాల గురించి అయితే చర్చించున్నారు. సూపర్6 పథకాల గురించి అయితే ప్రారంభించే దిశగా అయితే మన కూటమి ప్రభుత్వం అయితే ముందుకు అడుగులేస్తుంది. అది ఏమిటో, అలాగే 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే 5 పాలసీలు కూడా సిద్ధం చేసింది. పూర్తి వివరాలంటే మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈ క్యాబినెట్ మీటింగ్లో వాలంటీర్లకు కూడా గుడ్ న్యూస్ చెప్పనుంది. వాళ్ళకి ఉండే ఎవరైతే రిజైన్ చేయకుండా ఉన్నారో వాళ్ళకి వేతనం ఇవ్వాలనే ఆలోచనతో ఉంది. అలాగే వాళ్ళని కొనసాగించాలనే ఆలోచనతో కూడా ఈ కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోబోతుంది. అలాగే ఉచిత గ్యాస్ గురించి కొన్ని కొన్ని అంశాల గురించి అయితే చర్చించిన సూపర్6 పథకాల గురించి ఈ విషయాలన్నీ మనం పూర్తిగా మాట్లాడుకునే ముందు మీరు నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయాల్సింది కోరుకుంటున్నాను. ఎందుకంటే లైక్ చేసి ఇంకా చాలామంది షేర్ అవుతుంది ఫ్రెండ్స్. మనం పూర్తిగా వివరాలకు వెళ్ళిపోదాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వినండి. మనం ఇప్పుడు మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే జోడెడ్ల బండి అనే ఒక ఆర్టికల్ అయితే మనకు వచ్చింది. అదే అభివృద్ధి సంక్షేమం రెండింటిని సమ ప్రాధాన్యంగా నేడు క్యాబినెట్ మీటింగ్లో పలు కీలక నిర్ణయాలు. ఉచిత గ్యాస్ సిలిండర్లకు ఓకే చెప్పే అవకాశం, దీపావళి కానుకగా సూపర్6 హామీలు అమలుకు సన్నాహాలు, పలు కొత్త పారిశ్రామికల పాలసీలకు ఆమోదించే ఛాన్స్, పెట్టుబడులు ఉద్యోగాలుగా ప్రధాన లక్ష్యంగా పాలసీలకు ఓకే, ముందు పెట్టుబడులు పెట్టిన వారికి అదనపు ప్రోత్సాహకాలు ఇవ్వాలనేసి కూటమి ప్రభుత్వం ఇస్తుంది ఫ్రెండ్స్. ఆ వివరాలు పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు రాష్ట్ర ప్రభుత్వం సమ ప్రాధాన్యం ఇస్తోంది. ఒక పక్క ఎన్నికల హామీలు అమలుపై అలాగే కసరత్తు చేస్తూనే మరో పక్క అభివృద్ధి చుక్కనితో రాష్ట్రాన్ని ప్రగతి రథంలో నడిపించేలా పారిశ్రామిక పాలసీలను తుది రూపుని ఇస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన బుధవారం సచివాలయంలో జరగనున్న మంత్రివర్గ సమావేశంలో ఉచిత సిలిండర్ల పథకానికి అయితే ఆమోదం తెలపడంతో పాటు రాష్ట్రానికి కొత్త పెట్టుబడులను కూడా ఆకర్షించి ఉద్యోగాలు సృష్టించే దిశగా కూడా 5-6 రంగాల్లోకి కొత్త పారిశ్రామికల్ని విధానాలను కూడా ఖరారు చేయనున్నట్లుగా అయితే మనకు తెలుస్తోంది ఫ్రెండ్స్. అలాగే గ్యాస్ కనెక్షన్ ఉన్న ప్రతి ఇంటికి ఏడాదికి 3 సిలిండర్లను ఉచితంగా అందిస్తామనేసి అయితే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో మేనిఫెస్టోలో అయితే హామీ ఇచ్చిన సంగతి మనకందరికీ తెలిసిందే కదా ఫ్రెండ్స్. అలాగే సూపర్6 హామీల్లో భాగంగా ప్రకటించినటువంటి మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ పథకాన్ని దీపావళి నుంచి ప్రారంభిస్తామనేసి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే మనకు ప్రకటించారు ఫ్రెండ్స్. అయితే దీంతో ఉచితంగా కనెక్షన్లను పంపిణీ వల్ల రాష్ట్రం ప్రభుత్వంపై భారం పడుతుంది. ఈ పథకానికి ఇతర రాష్ట్రాల్లో ఎలా అమలు చేస్తున్నారు తదితర అంశాలపై కూడా ఇప్పటికే కసరత్తు అయితే మొదలైంది ఫ్రెండ్స్. అలాగే పూర్తిగా ఈ కసరత్తు చేసి పౌర సరఫరాల అధికారులు దీపావళి రోజున ఉచిత గ్యాస్ సిలిండర్లను పంపిణీ కార్యక్రమాన్ని ప్రణాళికల నివేదికను రూపొందించారు ఫ్రెండ్స్. ఈ నివేదికను మంత్రులు సబ్ కమిటీ చర్చించి పలు సిఫార్సులు కూడా చేసింది ఫ్రెండ్స్. దీంతో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు మంగళవారం రోజు ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అన్ని సమావేశంగా మాట్లాడారు ఫ్రెండ్స్. దీంతో దీనిపై బుధవారం రాష్ట్ర కేబినెట్ మీట్లో చర్చించి ప్రభుత్వం తుది నిర్ణయం అయితే తీసుకోవాలనే అవకాశం అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే ఎవరెవరికి ఈ గ్యాస్ కనెక్షన్ ఇస్తారు, దేని కింద ఇస్తారనేది కూడా కొంతమందికి అయితే ఈ గ్యాస్ కనెక్షన్ లేదు అనే ఆలోచన చేయకుండా లేకుండా చేయాలి అంటే కొంతమందికి ఇవ్వాలా లేదా అనే ఆలోచన కూడా ఉన్నది. అదేంటో పూర్తిగా తెలుసుకుందాం ఫ్రెండ్స్. మనం ఉచిత గ్యాస్ సిలిండర్లను పథకం వల్ల పేదలకు మేలు జరుగుతుందనేసి ఏడాదికి 3 సిలిండర్లను ఉచితంగా అందిస్తే ఒక కుటుంబానికి 2,482 రూపాయల 50 పైసల చొప్పున లబ్ధి చేకూరుతుందనేసి మన ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. అయితే రాష్ట్రంలో మొత్తం 1,55,84,270 కనెక్షన్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీరందరికీ 3 సిలిండర్లు ఉచితంగా అందిస్తే రాష్ట్రంపై ప్రభుత్వం ఏడాదికి 4,000 కోట్ల వరకు భారం పడుతుందనేసి మన ప్రభుత్వం అయితే అంచనా వేసింది ఫ్రెండ్స్. జనరల్ కనెక్షన్ మినహాయిస్తే 75 లక్షలు అంటే BPL కుటుంబాలకు మాత్రమే అందిస్తే దాదాపు సగం భారం తగ్గుతుందనేసి అయితే ఈ నేపథ్యంలో రాష్ట్రంలోని మొత్తం అన్ని కుటుంబాలకు ఉచిత సిలిండర్లు ఇస్తారా లేదా BPL కుటుంబాలకే అందిస్తారా అనేది ప్రస్తుతం నిర్ణయంపై ఆధారపడి ఉంది ఫ్రెండ్స్. ఇక ప్రస్తుతం రాష్ట్రంలో ఉన్నటువంటి దీపం కనెక్షన్ని ఉజ్వల స్కీమ్లో విలీనం చేయాలనేసి కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికైతే పంపడం జరిగింది ఫ్రెండ్స్. ఈ ప్రతిపాదనలు కానీ కేంద్రం కానీ ఆమోదిస్తే మన రాష్ట్రానికి వచ్చే ఆదాయం 540 కోట్ల దాకా ఆర్థిక సాయం భారం తగ్గుతుంది. అంటే ఈ 4,000 కోట్లు 540 కోట్లు కొంతమేర ఉపశమనం కలిగిస్తుంది అనేసి మనకు తెలుస్తుంది ఫ్రెండ్స్. అలాగే కాకుండా రాష్ట్రానికి జాబ్ ఫస్ట్ పాలసీ కూడా తీసుకురానుంది ఫ్రెండ్స్. రాష్ట్రానికి కొత్త పెట్టుబడులు ఆకర్షించే ఉద్యోగాలు సృష్టించే దిశగా కూడా 5 రంగాల్లో కొత్త విధానాలను అయితే ఖరారు చేసే దిశగా అయితే కూడా రంగం సిద్ధం చేసింది ఫ్రెండ్స్. అయితే నేడు క్యాబినెట్ సమావేశంలో ఈ పాలసీలపై అయితే చర్చించి ఆమోదించనున్నారనేసి మనకు చిన్న సమాచారం అయితే ఉంది ఫ్రెండ్స్. అయితే 5 ఏళ్లలో 20 లక్షల మందికి ఉద్యోగాలు లేదా ఉపాధి అవకాశాలు కల్పించడమే మన కూటమి ప్రభుత్వ లక్ష్యం అనేసి అయితే ఈ ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. అంతేకాకుండా నూతన పారిశ్రామిక విధానాలపై ప్రభుత్వం కసరత్తు కూడా చేస్తూ ఉంది ఫ్రెండ్స్. సీఎం చంద్రబాబు కూడా పలుమార్లు ఆయా శాఖల అధికారులతో కూడా సమావేశమై ఈ పాలసీల రూపకల్పనను వేగవంతంగా జరిగేలా చూసేలా చేశారు ఫ్రెండ్స్. అలాగే జాబు లేదా ఉపాధి కల్పన అన్నిటినీ కంటే వీటన్నిటిని ముందు తీసుకురావాలనేసి లక్ష్యంతో ఈ పాలసీలను సిద్ధం చేశారనేసి అయితే మనకు ఎక్కువగా తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎక్కువగా ఉద్యోగం కల్పించే పరిశ్రమలు ఎవరైతే ఉంటారో ఆ పరిశ్రమలకి 10% కూడా ఎక్కువగా మనకి వాళ్ళకి రాయితీనిచ్చే ఇదిగో దిశగా కూడా మన కూటమి ప్రభుత్వం ఆలోచిస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇది కూడా కాకుండా ఈ వాలంటీర్లకి ఉన్నటువంటి ఈ వేతనం అయితే ఎన్ని నెలలు రావాలో దాని గురించి కూడా చర్చించనుంది. ఈ వాలంటీర్లు ఎలా దిశగా తీసుకెళ్ళాలి అనే ఆలోచన కూడా అయితే ఈ క్యాబినెట్ మీటింగ్లో చర్చించున్నారు ఫ్రెండ్స్. వాలంటీర్లని కొనసాగిస్తారు అనే భావన అయితే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం ఉంది. అలాగే ఈ వాలంటీర్లని ద్వారాగానే వీళ్ళకి రేషన్ కార్డులు కూడా వీళ్ళకి ఇవ్వాలనేసి కూడా ఆలోచిస్తుంది. కొత్త రేషన్ కార్డు ప్రతిపాదన, అలాగే కొత్త పెన్షన్లు కూడా ఎలా అమలు చేయాలని దిశగా కూడా ఆలోచిస్తుంది. పలు దఫాలు కూడా మన కొత్త పింఛన్లు ఇస్తారు అనేసి కూడా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఈ దీపం పథకం కూడా కొంతమంది ఏంటంటే కొత్తగా కొనుక్కొని 5,000 పెట్టి ఇండివిజువల్గా కొనుక్కున్న వాళ్ళు దీపం పథకం కింద లేని గ్యాసులకి, అలాగే ఇండివిజువల్గా డబ్బులు పెట్టి కొనుక్కున్న వాళ్ళని వీళ్ళని కలుపుకోవాలా లేదా అనే దిశగా ఆలోచిస్తున్నారు. ఇది కానీ ఈ దీపం పథకం కింద అయితే తీసుకునే వాళ్ళకైతే చాలా వరకు కొత్తగా కొనుక్కున్న వారు అంటే ఇండివిజువల్గా స్వయంగా కొనుక్కున్న వాళ్ళ గ్యాసులకి ఫ్రీ గ్యాస్ ఇవ్వాలా లేదనే ఆలోచనతో కూడా అయితే మన ప్రభుత్వం ఉంది ఫ్రెండ్స్. అలాగే అది కూడా కాకుండా రేషన్ కార్డులు ఇలా పలు అంశాల గురించి కూడా ఈ క్యాబినెట్ మీటింగ్లో అయితే చర్చించనుంది ఫ్రెండ్స్. ఈ క్యాబినెట్ మీటింగ్లో కొన్ని అంశాల వల్ల మనకైతే ఈ ప్రభుత్వానికి చాలా మేలు జరిగే ఆలోచనతో అయితే ఈ ప్రభుత్వం ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి సమాచారాన్ని మీకు నేను షేర్ చేసినందువల్ల నాకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్ చేసిన కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. తప్పులు ఉంటే మన్నించండి ఫ్రెండ్స్. జై హింద్ ఫ్రెండ్స్.